Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో విలేకరుల సమావేశంలో యాదవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొర్ల ఐలేష్ యాదవ్ మాట్లాడుతూ నవీన్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో యాదవ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులు గొర్ల కొమరయ్య యాదవ్, మహేందర్ యాదవ్, రాజయ్య యాదవ్, దొంగల తిరుపతి యాదవ్, ముక్కెర కొమరయ్య యాదవ్, అనిల్ యాదవ్, అశోక్ యాదవ్ పాల్గొన్నారు.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించినటువంటి వల్లాల నవీన్ యాదవ్ గారికి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీలో గతంలో యాదవులు ఎవరు ఎమ్మెల్యే లేరు కాబట్టి మంత్రి ఇవ్వలే. బీసీలలో అత్యధిక జనాభా కలిగిన యాదవులకు మంత్రివర్గంలో స్థానం కల్పించినట్టయితే నవీన్ యాదవ్ ఇస్తే, నవీన్ యాదవ్ బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు. మరి వాళ్ళు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎంతో మందికి సేవ చేస్తారు, ఎంతో మందికి పెళ్లిళ్ళు చేపిస్తారు, ఎన్నో పేదవాళ్లకు పేద ప్రజల ఆశాజ్యోతిగా మారినటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ పదవిస్తే, మంత్రి పదవిస్తే మా యాదవ్లో కూడా సమస్య స్థానం కల్పించినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారని మేము యాదవ చైతన్య వేదిక తరఫున కోరుతున్నాం.